Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము Vruschika Rasi వారికి డిసెంబర్ నెల లోపల 15 రోజులు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకోబోతున్నాము.
ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అని అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకోవడానికి మీరు కూడా ప్రయత్నించండి. అని దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో వాళ్ళందరికీ నా తరపు నుంచి ఒక చిన్న వినప అనుకోండి. ప్రతి ఒక్కరూ ఈ రాశి ఫలాలు చూసిన తర్వాత శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. నేను మీ నుంచి అడుగుతుంది ఇది ఒక్కటే, మీరు తప్పకుండా కమెంట్ చేస్తారన్నది ఒక చిన్న ఆశ. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది, చాలా మంది చాలా ప్రేమను చూపించారు, చాలా మంది కమెంట్ తప్ప చేశారు. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదములు. ఇప్పుడు రాశిఫలం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ వృశ్చిక రాశి వారికి ప్రాబ్లం ఉందా అంటే ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానం సాటర్న్ గోచరం నడుస్తుంది. ఈ సాటర్న్ గోచరం నడుస్తుంది అండ్ దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి సప్తమ స్థానంలోనే ఉన్నాడు. ఇది ఒక పాయింట్ అని ఓకే అనుకోండి. కానీ ఒక రకంగా తెలుసుకోండి, ఇది ఒక్కటే కారణం కాదు, సాటర్న్ ఒక్కటే కారణం కాదు. ఇప్పుడు ప్రెజెంట్ మీకు నడుస్తున్న బాధకి బుధుడు ముఖ్యమైన కారకుడు, మీ బాధ కలిగించే కారకం బుధుడు ముఖ్యమైన కారకం మీకు బాధ కలిగించడానికి. ఎలా అది? మీ అష్టమాధిపతి బుధుడు అవుతాడు. మీ అష్టమాధిపతి బుధుడై మీ రాశిలోనే గోచరం నడుస్తుంది. అష్టమాధిపతి ఎప్పుడు కూడా ఇక్కడే తెలుసుకోండి, గోచరం లోపల రాశి పైన ఉన్నట్లయితే స్పెసిఫిక్ ఆ టైం లోపల చాలా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. అసలు మైండ్ పనిచేయదు, భయం ఎక్కువ పెరుగుతూ ఉంటుంటది, భయం ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అని దానిలో బుధుడు వక్రగతి చెందాడు, రాశిలో ఉండి వక్రగతి చెందాడు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ 15 రోజులు ఏదైతే ఉందో కాస్త మెంటలీ ఇంకా స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ మెంటలీ ఇంకా స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఒక విషయం తెలుసుకోండి, అందరికి ఇలాగే జరగదు. నేను ఏదో భయపెడుతున్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ అందరికి ఇలా జరగదు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, మన జాతకంలో సరిగ్గా ఉండాలి. జాతకం సరిగ్గా లేకపోతే గోచరం లోపల ఎంత బాగాలేకపోయినా కూడా ఏమి ఇది అవ్వదు. ఇది తెలుసుకోండి. బుధుడు ఏ విధంగా మనల్ని ఒత్తిడి చేస్తుంటారో అది తెలుసుకోండి. బుధుడు నిర్ణయకారకుడు. మనం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటామో భౌతిక జీవితం లోపల ఇంపార్టెంట్ విషయాల లోపల దాని కారకుడు బుధుడే అవుతాడు. తోడుగా ఎవరున్నారు? సూర్యుడు ఉన్నాడు. కర్మాధిపతి తోడుగా ఉన్నాడు, కర్మాధిపతి తోడుగా ఉన్నాడు. ఏకాదశాధిపతికి ఉండడం వల్ల కాస్త దీనికి ఏంటంటే శని సంబంధం కూడా ఉంది. శని సంబంధం ఉంది, గురు సంబంధం ఉంది, రాహు సంబంధం ఉన్నది. మూడు గ్రహాల సంబంధం అష్టమాధిపతి పైన ఉండడం వల్ల ఇది ఒక రకమైన భయం కూడా అనుకోవచ్చు. రెండో రకంగా ఏంటంటే ఈ భయాన్ని ఎదుర్కొన్న తర్వాత మంచి కూడా జరుగుతుంది. ఈ భయాన్ని ఎదుర్కొన్న తర్వాత మంచి కూడా జరుగుద్ది. కేవలం భయం వరకు మీరు ఆగకండి, ఒక్కసారి దాన్ని ఎదుర్కొన్న తర్వాత చాలా బాగుండబోతున్నాయి.
కర్మాధిపతి రాశిలో గోచరం చేయడం అంటే ఒక రకంగా ఇది మీకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే ఏదో చేయాలని తపన ఉంది, కానీ సహకారం ఎవరిది లభించట్లేదు, ఎవరిది తోడు దక్కట్లేదు. దీనికి ఏం చేయాలి? దీని సహకారం మీకు పొందుతారు. అండ్ ఇంకోటి అంటే సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ కర్మస్థానం పైన ఉంది, కర్మాధిపతి పైన కూడా ఉంది. చాలా చాలా అయితే ఆశలు ఉన్నాయి, కానీ మనకి ఏదో ఒకటి ఆపుతుంది అన్నట్టు అనిపిస్తుంటది. ఏదో ఒకటి మనల్ని ఆపుతుందని అనిపిస్తుంటది. ఇంకొక విషయం అంటే రాహు కూడా సంబంధం బుధుడి పైన ఉంది. రాహు సంబంధం కూడా బుధుడి పైన ఉంది, అండ్ బుధుడు రాశి పైన కూడా ఉంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే ప్రెజెంట్ బుధుడు కాస్త అంత అనుకూలంగా లేడు. మీకే కాదు, ప్రపంచంలో మనిషి అనేవాడు ఎవరైతే ఉన్నారో ఈ బుద్ధి సరిగ్గా పని చేయదు. మీరు చూడండి, నేను చెప్పిన రాశి ఫలాలు మీరు భౌతిక జీవితంలో అబ్జర్వ్ చేయండి, మీ జీవితం కాకుండా. చిన్న చిన్న విషయాలకి ఈగో వల్ల గొడవలు అవుతుంటాయి. అసలు ఆ వ్యక్తి ఏమనడు, ఈ వ్యక్తి ఆ వ్యక్తి ఏమో అన్నట్టు అనుకొని తనకు తానే ఊహించుకొని చాలా చాలా అనుకుంటాడు, చాలా చాలా జరిగిపోతుంటాయి. ఓవర్ ఓవర్ చేస్తుంటారు దీన్ని. దీని వల్లనే చాలా చాలా ప్రాబ్లమ్స్ అందరి జీవితంలో క్రియేట్ అవుతాయి. వృశ్చిక రాశి వారికి పాయింట్ ఏంటంటే కాస్త భయం ఎక్కువ పెరగబోతుంది. భయం ఎక్కువ పెరగబోతుంది. దేనివల్ల భయం అంటే ఇక్కడ ఏకాదశ పది కారకుడు కాబట్టి ఆర్థిక క్షేత్రం లోపల చేస్తున్న ప్రయత్నాలు ఏవి సరిగ్గా రిజల్ట్స్ అయితే కనిపించట్లేదు. అటు పక్క నుంచి భయం ఉండబోతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీ ద్వాదశాధిపతి రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండబోతున్నాడు. కాస్త ట్రావెలింగ్ చేసినట్లయితే ట్రావెలింగ్ నుంచి మీకు కాస్త ఎంతో కాస్త డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. ఏమంటే ట్రావెలింగ్ చేస్తే డబ్బు వచ్చుద్దా అంటే డబ్బు ఖర్చు అయిపోతుంది కదా అని మీకు అనిపించవచ్చు. కానీ ఒకసారి ట్రావెలింగ్ చేసి చూడండి, డబ్బు వచ్చుద్ది మీకు. ఒకసారి ట్రావెలింగ్ చేసి చూడండి, డబ్బు వచ్చుద్ది. అది ఎలా అంటే మీకు చెప్తాను, అర్థం చేసుకోండి. ద్వాదశాధిపతి మీకు ఇండికేషన్ ఏం చేస్తుంది తెలుసా? ట్రావెలింగ్ చేయండి, డబ్బు వచ్చుద్ది. ఏ విధంగా తెలుసుకోండి. కుజుడు సంబంధం ఉన్నది, కుజుడు సంబంధం ఈ శుక్రుడు పైన ఉన్నది, కుజుడు సంబంధం ఈ శుక్రుడు పైన ఉంది. అని ఈ శుక్రునికి దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉంది. గురు ధనకారకుడు కాబట్టి గురు సంబంధం శుక్రుని పైన ఉండకుండా డబ్బు వచ్చుద్ది. కాస్త ట్రావెలింగ్ చేయండి, కాస్త ఉన్న స్థలం నుంచి వేరే చోటు కాస్త వెళ్ళడానికి ప్రయత్నించండి, డబ్బు వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. అని సాటర్న్ మీ అందరికీ తెలిసిన చతుర్థ స్థానం నుండి చాలా చాలా పనులు డిలే చేస్తుంటాడని. గురువు తెలిసింది సప్తమ స్థానంలో ఉండి కాస్త బిజినెస్ లోపల అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ ఉంటది. కానీ ఇది అప్ అయ్యేదే డౌన్ అయ్యేది తెలిసేది ఎలా అంటే, కానీ ఈ రాశాధిపతి శుక్రుడు ఏదైతే ఉన్నాడో దీని కేంద్రంలోనే ఉన్నాడు. దీని కేంద్రంలో ఉండడం వల్ల బిజినెస్ లోపల కాస్త ముందు కన్నా కాస్త బెటర్ అవుద్ది. ముందు కన్నా కాస్త బెటర్, మరి ఎంతో కాదు, 100% ఒక 10% అనుకోండి బెటర్గా ఉంటుంది. ఇంకొక పాయింట్ చెప్పాల్సింది ఏమైనా ఉందంటే కేతు. ఆటోమేటిక్గా కేతు అందరికి తెలిసింది. ఏకాదశ స్థానంలో కేతు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎవరి నుంచి అయితే మనకు సహకారం లభించాలి ఆ వ్యక్తి నుంచి మనకి ఎలాంటి రకమైన సహకారం లభించదు. మీరు ఎవరిపైన అయితే చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, ఎక్కువ ఆశ పెట్టుకున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని చేయిస్తాడు. హ్యాండ్ ఇవ్వడం అంటారు మనల్ని, హ్యాండ్ ఇస్తాడు.
ఇది ఉండబోతుంది. ఇప్పుడు ఏ కేటగిరీకి ఎలా ఉంది తెలుసుకుందాం. హెల్త్ పరంగా వృశ్చిక రాశి వారికి ఏదైనా ఇబ్బంది ఉందా అంటే హెల్త్ పరంగా ఇబ్బంది తప్పకుండా ఉంది. ఏంటి ఇబ్బంది అంటే కాస్త మెంటాలిటీ డిప్రెషన్ అవ్వడం, మెంటాలిటీ సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోవడం, లేనిది ఉన్నట్టు ఎక్కువ ఊహించుకొని భయపడడం, ఇది ఉండబోతుంది. ఆర్థిక క్షేత్ర పరంగా ఎలా ఉండబోతుంది అంటే ఆర్థిక పరంగా ఓకే బాగుంది, మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు. ద్వాదశాధిపతి పైన ధనాధిపతి సంబంధం ఉంది అని రాశాధిపతి నుంచి ఏకాదశాధిపతి సంబంధం ఉండడం వల్ల ఓకే అని అనుకోండి, మరింత ఇది లాస్ అయితే లేదు. జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? జాబ్ పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగా పని కనబడుతుంది, కాస్త రెస్పాన్సిబిలిటీ బాధ్యత కనబడుతుంది. ఆ బాధ్యత లోపల మంచి స్థితి అయితే మీకు ఉండబోతుంది. కానీ మీ పని ఏదైతే ఉందో సిన్సియర్గా చేయండి, ఆనెస్ట్గా చేయండి. ఎక్స్ట్రా కమిషన్ కూడా దక్కే అవకాశం కూడా కనబడుతుంది. బిజినెస్ పరంగా ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ముందు కన్నా ఈ నెల లోపల కాస్త అనుకూలంగా పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. కొన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉండబోతుంది. కెరియర్ పరంగా వృశ్చిక రాశి వారికి ఈ టైంలో ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఈ టైం లోపల కెరియర్ పరంగా వృశ్చిక రాశి వారు ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేయండి, కానీ కొత్త నిర్ణయాలు మార్చుకోకండి, ఏం కొత్త చేయకండి. ఫ్యామిలీ సంబంధం ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా అయితే గుడ్, ఓకే, మరి ఎంత గుడ్ అని నేను చెప్పాను, కానీ ఓకే. ఎందుకంటే మిమ్మల్ని ఫ్యామిలీ లోపల మరి అంత ఇది ఇచ్చే అంటే చాలా కండిషన్ పాజిటివ్ అయితే కనిపించట్లేదు. ఫ్యామిలీ పరంగా నార్మల్గా ఉండబోతుంది, ఓకే అని చెప్పుకోవచ్చు. అదృష్టం ఎంత సహకరించబోతుంది వృశ్చిక రాశి వారికి? అదృష్టం కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి 60% బాగుంది. 60% వృశ్చిక రాశి వారికి అదృష్టపరంగా బాగుండబోతుంది. మిమ్మల్ని రెండు గ్రహాలు చాలా చాలా కాస్త బాధ కలిగిస్తుంటాయి. ఒకటి బుధుడు, రెండోది శనిదేవుడు. బుధుడు అలాగే శనిదేవుడు. కుదిరినట్లయితే ప్రతి బుధవారం రోజున గణపతి గుడికి వెళ్ళి గణపతికి టెంకాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత 27 ప్రదక్షిణలు చేయండి. మంచి మొక్కు అండి, ఎందుకు ఇలా అవుతుంది. రెండోది అంటే సాటర్న్. ఎవ్రీ సాటర్డే మీరు ఛాయాదానం తప్పకుండా చేయండి. ఇది నా తరపు నుంచి చెప్పాల్సిన రెండు రెమెడీస్. ఇక మీకు మీరు డైలీ ఏదైతే చేస్తున్నారో సంధ్యావందనం ఏవైతే మీరు సాధన అనుష్ఠానం చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. కానీ సూర్యుడు మిమ్మల్ని కాపాడతాడు, సూర్యుడు మిమ్మల్ని కాపాడతాడు. ఎంత ఏదైనా కానివ్వండి, కానీ ఒక ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో అది మిమ్మల్ని కాపాడే అవకాశం ఉండబోతుంది. మీకు ఇది కూడా కనిపించవచ్చు, మీరు విశ్వాసం గురించి మాట్లాడుతున్నారు, అసలు నా పట్ల నాకు అసలు విశ్వాసం లేదని మీకు అనిపించవచ్చు. కానీ 1 డిసెంబర్ తర్వాత కొన్ని చాలా మారబోతున్నాయి. శ్రీమాత్రే నమః.